విద్యార్థి ఉద్యమాల వేగుచుక్క జార్జ్ రెడ్డి పీడిఎస్యు ఈ నెల ముప్పై తేదీన ఉస్మాని యూనివర్సిటీలో జరిగే బహిరంగ సభని జయప్రదం చేయండి పీడిఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శి మునిగేల శివ ప్రశాంత్ పీడిఎస్యుబై వసంతాల స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని భద్రాచలం డిగ్రీ కాలేజీలో పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పీడిఎస్యు పట్టణ నాయకులు ఆలం సంజు కేసరి సాయి ప్రవీణ్ ఎర్పా బాలు భాబానీ శ్రీహజ వైష్ణవి నవ్య శైలజ తదితరులు పాల్గొన్నారు చేసుకొని ఉస్మాన్ యూనివర్సిటీలో బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం కనుక మన భద్రాచలం డిగ్రీ కాలేజీలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించుకుంటా ఉన్నాం కాబట్టి జార్జి రెడ్డి సంబంధించిన దాంట్లో సినిమా తీసిన దాంట్లో చాలా వరకు వాస్తవాలు అవాస్తవాలు కూడా ఉన్నాయి దాంట్లో విద్యార్థుల కోసం ముఖ్యంగా ఎక్కువ విద్యార్థుల పట్ల అట్లాగా ముఖ్యంగా మహిళలపై జరుగుతున్నటువంటి అప్పుడు అత్యాచారాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అప్పుడే అడుగులు వేస్తున్నటువంటి మహిళలు వాళ్ళ చదువు వచ్చే తన వచ్చేతరంలో సమాన విద్య సమాన సంబంధించినటువంటి వేతనాలు కావాలని చెప్పి ఒక పక్క చట్టాలు ఒక పక్క జరుగుతూ ఉన్నాయి దాన్ని బేజ్ చేసుకుని ఆ రోజు పోరాటాలు నిర్వహించడం జరిగింది విద్యార్థి దశ నుంచి ఎంతో త్యాగం చేసి ఆయన కత్తిపోట్లు ఆయన బాడీలో ఇరవై ఐదు పో కత్తిపోట్లతో పొడిచి చంపిన వంటి పరిస్థితి గవర్నమెంట్కి జార్జి రెడ్డి బయటకు వస్తుందంటే స్కాలర్షిప్లు కానీ అట్లా సంబంధించినటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి నా పేరు శివప్రశాంత్ భద్రాచలం పిడిఎస్ డివిజన్ కార్యదర్శిని ఈ నెల ముప్పయో తేదీ రోజున ఉస్మానియా యూనివర్సిటీలో జార్జి రెడ్డి బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూల మండలం నుంచి విద్యార్థి లోకం మొత్తం కూడా కదిలి వస్తా ఉన్నారు నేటికి ముప్పై తారీఖు వరకు జరిగే బహిరంగ సభ సంబంధించిన దాంట్లో యాభై సంవత్సరాలు గడుస్తా ఉంది జార్జి రెడ్డి యొక్క త్యాగం విద్యార్థుల కోసం ఆయన జీవితం మొత్తం కూడా త్యాగాన్ని చేశాడు విద్యార్థుల సమస్యలు ఉంటే జార్జి రెడ్డి ఉండి పోరాటాన్ని నిర్వహించాడు మతోన్మాద శక్తుల చేతిలో ముప్పై ఐదు కత్తిపూటతో పొడిచి మరీ చంపిన వంటి పరిస్థితి కనబడతా ఉంది ఆ రోజు జరిగినటువంటి ఉస్మాన్ యూనివర్సిటీ ఒక్కసారి ఉలికిపడే పరిస్థితి కనబడతా ఉంది ఆ రోజు విద్యార్థి సంబంధించిన దాంట్లో డిగ్రీ కాలేజ్ కానీ జూనియర్ కాలేజ్ కానీ యూనివర్సిటీలలో విద్యార్థి సంబంధించిన వారికి ఎన్నికలు జరిగాయి ఆ పోరాటంలో విద్యార్థుల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఆయన్ని కట్టిపోటులతో పొడిచి చంపినటువంటి పరిస్థితి కాబట్టి ఆయనటువంటి స్ఫూర్తి ఆయన తీసుకున్నటువంటి విధానాన్ని కూడా మనం అందిపుచ్చుకొని ఈ రోజు జరుగుతున్నటువంటి దాడుల్ని అమ్మాయిపై జరుగుతున్నటువంటి దాడుల్ని కాని అట్లాగే రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి మతోన్మాత శక్తులు ఈ రోజు మతెన్ బాగా సంబంధించిన దాంట్లో మూడనమ్మకాలని ఎక్స్పోర్ట్ చేస్తూ జరుగుతున్నటువంటి ఈ దాడులు కానీ అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కుప్పలు తెప్పలుగా విద్యారంగం పట్ల ఉంటేనాయి బడ్జెట్ కేటాయింపులు అట్లాగే స్కాలర్షిప్ లాంటి పరిస్థితి జనరల్ ఫండ్స్ హాస్టల్ కానీ కాలేజీలు కానీ అనేక సమస్యల మీద ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ గానీ అట్లాగే బిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తా ఉంది కాబట్టి జార్జి రెడ్డి స్ఫూర్తితో ఖచ్చితంగా ఇరవై రోజులు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో మనం ఏదైనా పోస్ట్ కరెంట్ నిర్వహించుకుంటా ఉన్నాం ఆ స్ఫూర్తితో అందరం కూడా ముందుకెళ్లి హాస్టల్ స్కూల్ సమస్యలు కానీ అట్లాగే కాలేజీ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం కోసం జార్జ్ రెడ్డికి నిజమైన నివాళులు నిర్పించాలంటే విద్యార్థులకు న్యాయం జరిగినప్పుడు మాత్రమే నిజమైన నివాళులు కాబట్టి అందరూ కూడా ఆ స్ఫూర్తిని అందుపుచ్చుకొని ముందు కొనసాగించాల్సింది కోరుకుంటున్నాను